మాయా వస్త్రం. ఒకప్పుడు ఒక ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. అతను కోపిష్టి మరియు నీచుడు. ఎవరికీ ఒక్క మంచిమాట కూడా చెప్పేవాడు కాదు. దురదృష్టవశాత్తు అతని భార్య కూడా అంతకంటే మెరుగైనది కాదు. వారికి పిల్లలు పుట్టి ఉంటే వారి వైఖరి మరింత స్నేహపూర్వకంగా ఉండేదేమో. సహజంగానే వారికి స్నేహితులు లేరు మరియు ఎవరూ వారిని సహాయం అడగాలని కూడా కలలు కనేవారు కాదు. ఏదైనా పేద వ్యక్తి వారి ఇంటి గుమ్మం వద్దకు అడుక్కోవడానికి వస్తే ఆ భార్య ఆ పేద బిచ్చగాడిని గట్టిగా అరుస్తూ తరిమేసేది మరియు అతను వేగంగా వెళ్ళకపోతే ఆమె ఒక కర్రను తీసుకుని ఆవరణ నుండి తరిమికొట్టేది. వనిత అనే ఒక పేద అమ్మాయి ఉండేది. ఆమె ఉదయం నుండి రాత్రి వరకు వారి చెడు స్వభావాన్ని భరించవలసి వచ్చింది. ఆమె వారికి ఏకైక సేవకురాలు. ఆమెను వారు అనాథాశ్రమం నుండి తీసుకున్నారు. దానివలన డబ్బు ఆదా అవుతుంది. వనిత ఇంట్లో శుభ్రం చేయడం, వంట చేయడం, బట్టలు ఉతకడం వంటి పనులన్నీ చేయవలసి వచ్చేది. మరియు ఆమె అలసిపోయిన శరీరాన్ని విశ్రాంతి తీసుకోవడానికి కూర్చుంటే వారు ఆమెను తిట్టేవారు మరియు భయంకరమైన పేర్లతో పిలిచేవారు. రాత్రిపూట పాపం వనిత మంచం మీదకు పాకుతూ వెళ్ళి తన జీవితం నిస్సహాయత గురించి ఆలోచిస్తూ కన్నీళ్లను ఆపుకోలేకపోయేది. ఆహా, నేను అందంగా ఉంటే లేదా కనీసం ఆకర్షణీయంగా ఉంటే ఏదైనా యువకుడు జాలిపడి నన్ను పెళ్లి చేసుకుంటాడేమో అని ఆమె అప్పుడు బాధగా కలలు కనేది. కాని ఇది కేవలం ఒక కల మాత్రమే. ఎందుకంటే దురదృష్టవశాత్తు ఆమె చాలా సాదాసీదాగా ఉండేది. అప్పుడు ఒకరోజు యజమాని మరియు యజమానురాలు బయటకు వెళ్ళినప్పుడు మరియు వనిత రాత్రి భోజనం వండడంలో నిమగ్నమై ఉన్నప్పుడు ఆమె వంటగది తలుపు నుండి ఒక బలహీనమైన స్వరం పిలవడం విన్నది. ఆమె తలుపు తెరిచినప్పుడు అక్కడ చాలా వృద్ధుడు చిరిగిన బట్టలు ధరించి పాక్షికంగా అంధుడై నిలబడి ఉన్నాడు. ఓ మంచి స్త్రీ, అతను దీనంగా అన్నాడు, నేను ఆకలితో చనిపోతున్నాను. దయచేసి నాకు తినడానికి ఏదైనా దయచేయండి. వనిత బిచ్చగాడికి సహాయం చేయాలని ఎంతగానో కోరుకుంది. కాని ఇంటి నుండి ఏ ఆహారాన్ని ఇవ్వడానికి ఆమె ధైర్యం చేయలేదు. ఎందుకంటే వారు తెలుసుకుంటే అది తన యజమానుల కోపాన్ని తెస్తుంది. అప్పుడు ఆమెకు గుర్తుకు వచ్చింది, తన సొంత ఆహారం కొంత ఉందని మరియు అది ఆమె అగ్ని వెలిగించడానికి ఉపయోగించే గడ్డిలో నుండి నెలల తరబడి కష్టపడి సేకరించిన దాదాపు ఒక పౌండ్ వడ్ల బియ్యం. బిచ్చగాడిని కూర్చోమని అడిగి వనిత త్వరగా తన బియ్యం నిల్వను శుభ్రం చేసి నిప్పుమీద వండింది. ఆమె ఆ బియ్యం గిన్నెను బిచ్చగాడి ముందు ఉంచినప్పుడు అతని ముఖం కృతజ్ఞతాపూర్వక చిరునవ్వుతో వెలిగిపోయింది. తన జేబులో తడుముకొని అతను ఒక గుడ్డముక్కను బయటకు తీసి వనితకు ఇచ్చాడు. నువ్వు స్నానం చేసినప్పుడల్లా ఈ వస్త్రంతో తుడుచుకో మరియు అదృష్టం నీకు దక్కుతుంది అని అతను దయతో చెప్పాడు. అదృష్టవశాత్తు ఆ వృద్ధ బిచ్చగాడు తినడం పూర్తికాకముందే వంటగదివైపు అడుగుల చప్పుడు వినిపించింది.
ఈ మురికి బిచ్చగాడు ఇంట్లో ఏం చేస్తున్నాడు అని ఆ మహిళ అరిచింది. మరియు మన ఆహారాన్ని తింటున్నాడు. ఇది మీ ఆహారం కాదు అని వనిత ధైర్యంగా బదులిచ్చింది. నాకు అబద్ధం చెప్పకు అని ఆ మహిళ అరిచింది మరియు వృద్ధ బిచ్చగాడు తింటున్న గిన్నెను లాక్కోవడానికి ప్రయత్నించింది. ఆ వ్యాపారి భార్య కోపం ఆ పొగతో నిండిన వంటగదిని నింపింది. వనిత భయంతో వణికిపోయింది. వారి కళ్లముందే ఆ వృద్ధుడు మరియు గిన్నె మాయమయ్యారు. వృద్ధ బిచ్చగాడు జాడలేకుండా అదృశ్యం కావడం చూసి యజమాని మరియు యజమానురాలు మునుపటికంటే మరింత కోపంగా ఉన్నారు. వనిత ఏదైనా వివరించడానికి ముందే వారు ఆమెను అరిచారు మరియు కొట్టారు, ఆహారం లేకుండా పడుకోవడానికి పంపారు. ఆ రోజు నుండి వనిత స్నానం చేసినప్పుడల్లా ఆ బిచ్చగాడు తనకు ఇచ్చిన వస్త్రంతో తుడుచుకునేది. రోజురోజుకు ఆమె రూపం క్రమంగా ప్రకాశవంతమైన అందంగా మారింది. ఆమె ముఖంలో భయం మరియు దుఃఖం స్థానంలో దయ నిలవడంతో ఈ మార్పు సున్నితంగా కాని స్పష్టంగా కనిపించింది. ఇటువంటి మార్పు ఆమె యజమానుల దృష్టి నుండి తప్పించుకోలేదు మరియు వనిత వారి అనేక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి నిరాకరించినప్పుడు వారి ఉత్సుకత పెరిగింది. చివరికి వారు తమ కోపాన్ని కోల్పోయి ఆ పేద అమ్మాయిని కొట్టారు. చివరకు ఆమె ఆ బిచ్చగాడు మరియు మాయావస్త్రం గురించి వారికి చెప్పవలసి వచ్చింది. ఆ వ్యాపారి మరియు అతని భార్య వనితను ఆ వస్త్రాన్ని ఇవ్వమని బలవంతం చేశారు మరియు కుట్రదారుల వలె వారు అర్ధరాత్రి వరకు కూర్చుని గాలిలో మేడలు కట్టారు. వారు తమ అదృష్టాన్ని ప్లాన్ చేసుకున్నారు. మొదట వారు ఇద్దరూ యవ్వనంగా మరియు అందంగా మారే వరకు ఆ వస్త్రాన్ని ఉపయోగిస్తారు. తరువాత వారు దాన్ని అద్భుతమైన ధరలకు అద్దెకు ఇచ్చి గొప్ప సంపదను సంపాదిస్తారు. తెల్లవారుజామున వారు స్నానం చేసి ఆ వస్త్రంతో ఒకరికొకరు రుద్దుకున్నారు. అద్దంలో తమ అందాన్ని చూడాలని ఎదురుచూశారు. కాని వారి భయానకానికి వారు కోతులుగా మారిపోయారు. ఇప్పుడు విచారంగా కాని తెలివిగా వారి కథను ఎవరూ నమ్మరని వారు గ్రహించారు. చేయగలిగే ఏకైక పని ఏమిటంటే ఇల్లు మరియు వారి ఆస్తులను వనితకు వదిలిపెట్టి సన్యాసుల వలె జీవించడానికి సమీప కొండల్లోకి దొంగిలించి వెళ్లడం. ఎక్కువ కాలం తరువాత ఇప్పుడు అందంగా మారిన వనిత వివాహం చేసుకుంది. తన కొత్త మరియు సంతోషకరమైన జీవితంలో ఆమె ఎల్లప్పుడూ పేదలను మరియు అవసరమైన వారిని చూసుకునేది. ఆమె తనకు మరియు తన పాత యజమానులకు ఇతరులకు దయచూపడం ద్వారా ఒకరు సంతోషాన్ని పొందుతారని మరియు దయలేకపోవడం ఎప్పుడూ లాభం చేకూర్చదని నేర్పిన వృద్ధ బిచ్చగాడిని ఎప్పుడూ మర్చిపోలేదు. నీతి: ఇవ్వడంలోనే ఆనందం దొరుకుతుంది. ఇతరుల పట్ల దయలేకపోవడం ఎప్పుడూ లాభం చేకూర్చదు.